పురుషాయ వివ్యాధనే పాలు వేయండి.
ఇంటికాడ షాపు ఇవేమో ఇక్కడ
బాగున్నాయి.
ఈ షా ఇక్కడ గుడి ముందు తీసుకునే పెద్ద నుంచి.
కడగండి అమ్మా, మంచిగా చెప్పండి. వ్యాధినాం పతయే నమో నమః కకుభాయం సేనానాం పతయే నమో నమః శ్రీనాయ శ్రీమతే తస్కరణాం పతయే నమో నమః.
ఎన్ని నాకు
చాలమ్మా, చాలు. పరమేశ్వరానుగ్రహ ఫలసిద్ధిరస్తు అమ్మ. చాలు. అలాగ అడగద్దమ్మా, అలా అడుగుతా నీళ్ళు ఎట్లా పోతారు మళ్ళీ లింగం మీద. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నారీకేల కదలీఫల మధురఫల నైవేద్య నివేదయామి. కళ్ళు మూసుకుని నైవేద్యం చూపించండి. ఓం ప్రాణాయ స్వహ, వనాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ. ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శుద్ధాజలం సమర్పయామి. బోలా శంకర భగవాను కే, విశ్వేశ్వర మహారాజు కే.
జై జై.
చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు.
చేతిలో నీళ్ళు పోసుకొని కింద వదలండి. ఉమాక్షుల నీళ్ళు అనయా ధ్యానావహిగ్నమస్తు భవంతో. మళ్ళీ అభిషేకం అమ్మ. సర్వం శుభమస్తు అమ్మ. అందరు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని నిలబడండి. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని నిలబడండి.
ఈ వరంగల్ మొత్తం ఇలానే ఎంత ఫేమస్ నిజంగా. వావ్, నిజంగా బాగుంది. నాగమ్మ తల్లి చల్లగా చూడు తల్లి, బాగుంది కదా.
ఇక్కడ శివాలయం పక్కనే రంగనాథ స్వామి టెంపుల్ అండి, ఆనుకునే ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి చాలా బాగున్నారండి ఇక్కడ.
ఆప్యాయస్వ సమేత విశ్వః సోమవృష్ణ్యం భవావాజ్య సంగతే కాశీ విశ్వేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
మళ్ళీ ఒకసారి మా ఫ్రెండ్ తోటి మళ్ళీ అభిషేకం చేశానండి. సెకండ్ టైం అభిషేకం అయిందండి ఇక్కడ.
క్షీరేణాస్నాపయామి. క్షీరస్నాన అనంతర శుద్ధోదక స్నానం సమర్పయామి.
పైసలు తీసుకోవాలి పోయినాయి కావచ్చు అనుకో.
చాలా పీస్ఫుల్గా ఉంది గుడి.
మొన్న రెండు సార్లు వచ్చినా మేము.
అయ్యో చూపించమ్మా. ఓం ప్రాణాయ స్వహ, వనాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదనాయ స్వహ, నైవేద్యాంతరః శుద్ధ ఆత్మనీయం సమర్పయామి. ఓం అఘోరే.
వీడియో లెంత్ అవుతుందని ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. ఇంకా ఉందండి, ఇంకో గుళ్ళో అభిషేకం అయిందండి, అది పార్ట్ టూలో చూడండి.
పవన్ కుమార్.
పవన్.